నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రోజు మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మీ సంపదలో పెరుగుదల ఉంటుంది. మీ స్నేహితుడి నుండి మంచి సలహా పొందడం ద్వారా జీవితంలో మీరు ముందుకు సాగుతారు. ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ రోజు కొన్ని పనుల నిమిత్తం పిల్లలతో ప్రయాణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ స్నేహం ప్రేమబంధంగా మారే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి పరస్పర ప్రేమ సంబంధాలు పెరుగుతాయి. మీరు పట్టుదలగా ప్రయత్నిస్తే మీ జీవితంలో ఆనందం తిరిగి వస్తుంది. ప్రేమ జీవితం శృంగారభరితంగా ఉంటుంది. ఈ వారం రెండో భాగంలో మీకు కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. మీరు మీ భాగస్వామితో ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. పనిచేసే భాగస్వామి వైపు ఆకర్షితులవుతారు. ఇల్లు లేదా కుటుంబానికి సంబంధించి భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ భాగస్వామితో మీరు సన్నిహితంగా ఉండండి. దీని కారణంగా పరస్పర వివాదాలు తగ్గుతాయి. మీ కుటుంబంపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. ఈ వారంలో మీరు మంచి ప్రయోజనం పొందుతారు. మీ జీవితంలో ఆనందం వెల్లువిరుస్తుంది. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు అధిక ధనలాభం ఉంటుంది. ఈ సమయంలో విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఆ ప్రయత్నం ఫలిస్తుంది. మీ భాగస్వామితో కలిసి బయటికి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ తల్లి గారి నుంచి కొంత ప్రయోజనం లభిస్తుంది. కొన్ని విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు సూచిస్తున్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి శుభవార్తలు అందుతాయి. ప్రభుత్వ రంగం నుంచి ద్రవ్య ప్రయోజనాలను పొందుతారు. మీ స్వభావంలోకి అహాన్ని రానివ్వకండి. ఎందుకంటే అహం ఒక వ్యక్తి జీవితంలోకి వచ్చింది అంటే వారి పతనం ప్రారంభమైందని దాని అర్థం. అందుకే అహంకారాన్ని రానివ్వకండి. మీ విజయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. వ్యాపారంలో అధిక లాభాలుంటాయి. మీ ఆదాయం కూడా మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది.
కానీ ఖర్చులు కూడా పెరుగుతాయి. మీరు ఎక్కడైనా డబ్బులు పెట్టుబడి పెట్టినట్లయితే అక్కడి నుంచి కూడా లాభాలుంటాయి. మీకు తెలియకుండా మీకు రహస్యంగా చెడు చేస్తున్న మీ రహస్య శత్రువు ఒక స్త్రీ అని ఈ వారంలో మీకు తెలిసొస్తుంది. ఇప్పటి వరకు మీకు వస్తున్న కష్టాలకు, బాధలకు, సమస్యలకు కారణం ఈ స్త్రీనే అని మీకు తెలుస్తుంది. కానీ ఈ విషయాన్ని ఎవరితోనూ షేర్ చేసుకోకండి. శత్రువుల నుంచి మీకు ఎటువంటి హాని జరగకుండా ఉండాలి అంటే ఈ చిన్న పరిహారం చెయ్యండి. మంగళవారం రోజు తలారా స్నానం చేసి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయంలో నూనెతో దీపాన్ని వెలిగించి జై బజరంగ బలి అని తొమ్మిది సార్లు జపిస్తూ ఆంజనేయ స్వామికి తమలపాకుల దండ సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఈ శత్రువులు చేసే కుట్రల నుంచి, మీ కష్టాల నుంచి దూరం అవ్వచ్చు. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఆరు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు రంగు. ఈ రోజు పరిహారంలో ఐదు నల్ల పసుపు కొమ్ములను తీసుకుని వాటి కొత్త బట్టలో మూటగట్టి పూజ చేసుకునేటప్పుడు మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరాలని కోరుకొని పూజ పూర్తి అయిన తరువాత ఆ మూట తీసి మీ సింహద్వారం ఎదురుగా వేలాడదీయండి. అలా చేస్తే మీ గ్రహచారం ప్రకారం మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. దోషాలన్నీ నివారణ అయిపోతాయి. మీకంతా శుభమే కలుగుతుంది. మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.